హాయ్ వ్యూవర్స్, ఈరోజు పోసాని కృష్ణమురళి జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఏదైనా చేశాడు అంటే నేను ఇక్కడ నమ్మను. చాలా ప్రాక్టికల్గా మాట్లాడతాను. పోసాని కృష్ణమురళి జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఇక అంతా జగనే చూసుకుంటాడులే అని ఏదైనా చేశాడు అంటే నేను నమ్మను. పోసాని కృష్ణమురళి చాలా తెలివిగలడు. తనకి ఏదైనా సరే కంఫర్ట్ ఉండే విధంగా చెక్ పెట్టుకోగలిగినటువంటి వాడు. ఈరోజు ఇదే పోసాని కృష్ణమురళిని జగన్మోహన్ రెడ్డి నమ్మి ఆల్మోస్ట్ ఆయన కొంప కొల్లేరు చేసుకున్నాడు, బొక్కబోర్లా పడ్డాని నేనంట. ఎందుకు? మొన్న జ్యుడిషియల్ రిమాండ్ అన్నప్పుడు పోలీసులు ఒక రిపోర్ట్ లాంటి సబ్మిట్ చేశారు. అందులో పోసాని కృష్ణమురళి చెప్పింది ఏంటి? Sajjala రామకృష్ణరెడ్డి స్క్రిప్ట్ పంపుతాడు, అది చూసి మేము చెప్పాలి, మీడియా ముందు మాట్లాడాలి. మేము మాట్లాడిన దాన్ని వీడియోల రూపంలో Sajjala రామకృష్ణారెడ్డి కొడుకు Sajjala భార్గవరెడ్డి వైరల్ చేస్తాడు. ఇదే వాళ్ళ టాస్క్. ఇక్కడ ఎవరి కోసం ఇదంతా అన్నప్పుడు బేసిక్ Jagan కోసం. త్వరలో ఇదే ఫైనల్ కాబోతుంది. ఈరోజు పోసాని కృష్ణమురళిని వైసీపీ వాళ్ళు ఎంత ఫూలిష్గా బ్లైండ్గా నమ్మారు అంటే ఘోరాతి ఘోరమైనటువంటి బూతు రాతలు ఆయనకి ఇచ్చి చెప్పేసాయి మేమున్నా మేము చూసుకుంటామని అన్నారు. కానీ రేపటి రోజు నువ్వు దొరికితే మా పేరు చెప్పొద్దురా బాబు అని చెప్పలేదు. ఒకవేళ చెప్పున్నా పోసాని ఎందుకు చెప్పని ఉంటాడు? పోసాని కృష్ణమురళి క్యారెక్టర్ మీకు తెలుసా? సినీ ఇండస్ట్రీలో పరుచూరి బ్రదర్స్ దగ్గర ఒక అసిస్టెంట్గా స్టార్ట్ అయ్యి అద్భుతమైనటువంటి స్టార్ రైటర్గా పేరు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత రైటర్గా, హీరోగా, డైరెక్టర్గా ఎన్నో ఎన్నో చూస్తున్నాడు. డబ్బులు ఓ రేంజ్లో వచ్చి అలాగే పోగొట్టుకున్నాడు కూడా. బట్ ప్రతి ఫేజ్లో కూడా పోసాని కృష్ణమురళి జీవితం అంటే ఏంటో చూస్తున్నాడు. అటువంటప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు 60 years, 65 plus heart issues కూడా ఉన్నట్టుంది. ఈ ఇప్పుడు ఎందుకు రిస్క్ చేస్తాడు చెప్పండి? మామూలుగా ఏ కేసులైనా కోర్టుల ముందుకు వెళ్తే, జడ్జిల ముందుకు వెళ్తే వాళ్ళు అడుగుతారు, ఏంటయ్యా ఏం చేసావు ఏంటి అని. ఉన్నది ఉన్నట్టుగా చెప్తానండి, భగవద్గీత ప్రమాణం చేసి అంత నిజమే చెప్తానండి, అబద్ధం చెప్పనండి అని చెప్పేసి నిజంగానే ఉన్న నిజాలు మొత్తం చెప్పేస్తే పోలీసు కూడా ఆల్మోస్ట్ అవే కన్ఫర్మ్ చేస్తాయి. కోర్టు ఆబ్వియస్లీ అయితే శిక్ష తగ్గించింది, కొన్నిసార్లు శిక్ష కూడా వేయదు అనమాట. పోసాని కృష్ణమురళి ఇప్పుడు ఆ ఫేజ్లో ఉన్నాడంటే ఓ రకంగా ఉన్నానని అనుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళేమో మన పేర్లు బయట పెట్టాలని అనుకుంటున్నారు, అండ్ మనం ఏదో ఒక బయట పెడతాం అనుకుంటున్నారు. బట్ కూటమి గవర్నమెంట్ మాత్రం అలా లేదు. నాకున్న సమాచారం మేరకు అక్షరాల పోసాని కృష్ణమురళి మీద 17 కేసులు నమోదైంది. ఈ 17 కేసులలో ఇప్పుడు ఏకంగా ట్రాన్సిట్ వారెంట్ అంటారు. ఓకే, ఇదేంటి పీటీ వారెంట్? జనరల్గా పీటీ అంటే ప్రిజనర్స్ ట్రాన్సిట్ వారెంట్ అన్నట్టు. ఇదేంటంటే ఒక ఖైదీయో ఎక్యూజ్డో ఒక చోట ఉన్నారు, వేరే చోట కేసు ఫైల్ అయింది, అక్కడ పోలీసు కూడా వీళ్ళని విచారించాలి. అక్కడ లోకల్ ఉన్నటువంటి జడ్జి దగ్గర పర్మిషన్ తీసుకొని ఈ పీటీ వారెంట్ పట్టుకొని ఎక్కడైతే జ్యుడిషియల్ ఖైదీయో లేదంటే ఖైదీ ఉన్నప్పుడు జైలు అయితే జైలు, పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ అక్కడికి వెళ్ళి పోలీసులు వాళ్ళు చూపిస్తారు. అధికారులు ఇవన్నీ చెక్ చేసుకొని వాళ్ళు అప్పచెప్తారు. ఇలా ఇప్పుడు పోసాని కృష్ణమురళికి సంబంధించి క్యూ కడుతూ ఉన్నారు పీటీ వారెంట్లతో. ఇందాక రాజంపేటలో నర్సపేట పోలీసులు, మేబీ బట్టి నర్సపేట కూడా తీసుకొచ్చి ఉంటారు. నర్సపేట పోలీసులు గెలుచుకున్నారన్నమాట పోసాని కృష్ణమురళిని. గెలుచుకోవటం ఏంటంటే అంటారా, రాజంపేట జైలు దగ్గర నర్సపేట పోలీసులు, అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీసులు, అనంతపురం జిల్లా పోలీసులు రెడీగా ఉన్నారు పీటీ వారెంట్లు పట్టుకొని. అండ్ వేరే జిల్లాలో ఆల్రెడీ కేసులు నమోదయ్యాయి. ఇప్పట్లో పోసాని కృష్ణమురళి బయటకు వచ్చే ఛాన్స్ లేదు. ఒకవేళ బయటకు వచ్చే ఛాన్స్ ఏదైనా ఉంది అంటే మీకు దండం పెడతా, అన్ని నిజాలు చెప్తా, మీరు అడగాల్సింది మొత్తం అడగండి. ఒకవేళ మీరు ఏం అడగొద్దు, ఏం చెప్పాలో చెప్పండి, నేనే చెప్తా. కోర్టులో జడ్జి మీద కూడా ఇదే ఒప్పుకుంటా, స్టేట్మెంట్ బై హ్యాండ్ నేనే ఇస్తా. ఇక్కడ ఏం చేస్తారు, వీడియో రికార్డ్ చేస్తారు, ఆడియో రికార్డ్ చేస్తారు, అన్ని విట్నెస్లు ఉంటాయి. ఇక పోసాని కృష్ణమురళి వచ్చి చేయగలిగింది ఏంటి ఇక్కడ, తను తను కాపాడుకోవాలంటే ఉన్న నిజాలు మొత్తం ఒప్పుకోవాలి. ఏ రకంగా తాను ఎవరు చెప్తే ఇలా చేశాడు, పవన్ కళ్యాణ్ని, పవన్ కళ్యాణ్ పిల్లలని, పవన్ కళ్యాణ్ భార్యని అంత ఘోరంగా ఎందుకు మాట్లాడాడు, లోకేష్ నీచ నీచంగా ఎందుకు మాట్లాడాడు, చంద్రబాబుని అడ్డదిడ్డంగా ఎందుకు మాట్లాడాడు, ఇవన్నీ ఒప్పుకోవాలి. ఇవన్నీ ఒప్పుకున్నాడు అంటే అప్పుడు మేబీ ఇక పోలీసులు కూడా మన విచారణ కంప్లీట్ అయింది అనుకోవచ్చు. జడ్జిలు కూడా ఇంకా అన్నీ మాట్లాడాడు కదా అని చెప్పేసి శిక్ష వేయటమో బెయిల్ ఇవ్వడం ఏదో చేస్తారు. ఇక ఆ తర్వాత మొదలయ్యేది ఏంటి, ఫస్ట్ వికెట్ Sajjala. ఎందుకు ఆల్రెడీ Sajjala కొడుకు ఇద్దరు కూడా కోర్టుకు వెళ్ళారు, మాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని. అసలు మీద కేసు ఫైల్ కదా, ముందస్తు బెయిల్ ఎలా వేస్తారు? కేసు ఫైల్ అయితే బెయిల్ ఇస్తారు, కేసు ఫైల్ కలదు కదా. సో కేసు ఫైల్ అయిన మరుక్షణం అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది, దాన్ని ఖచ్చితంగా లోపలే. ఇంకా ఈలోపు పోసాని కృష్ణమురళి కావచ్చు, మన వల్లభనేని వంశీ కావచ్చు, మన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కావచ్చు, ఇక ఈ మధ్యలో ఎవరెవరైనా ఒకసారి లెక్కలు తీయండి. అంతా కూడా ఎవరి కోసం చేసిందిరా అంటే Jagan కోసం. Jagan కోసం చేశారు, Jagan చెప్తే చేశారు, Jagan చెప్తేనే చేసాం అని ఒక్క డైలాగ్ వస్తే ఇది ఫైనల్ అయితే తమిళనాడు సీన్ కనపడిద్ది అంతే. కరుణానిధిని ఏ రకంగా జైలు తీసుకెళ్ళిందో జైలుకి పోలీసుల చేత అలా తీసుకెళ్తారు. లేదన్నప్పుడు ఎందుకు లేరా మనకి అన్నప్పుడు చట్టం తన పని తాను చేసుకుంది అన్నప్పుడు పోలీసులకు అప్పచెప్తారు, Jagan ఎలా తీసుకెళ్తారు మీ ఇష్టం తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి. నేను చెప్తున్నా కదా, 2029 ఎన్నికల లోపండి వైసీపీ ఉండిద్దా అంటే పేరుకే ఉండిద్ది, బట్ అందులో నాయకులు అన్న వాళ్ళు ఎవరు కనిపించరు. ఇక జగన్మోహన్ రెడ్డి I'm sure ఖచ్చితంగా జైల్లో ఉంటాడని నేను అనుకుంటున్నా. ఎందుకు సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఎన్ని లైన్లో ఉంది. అండ్ ఈలోపు వైసీపీ వాళ్ళు అరెస్ట్ అయిన విధానం మొత్తం గమనిస్తుంటే, వాళ్ళు ఒప్పుకునే విధానం మొత్తం చూస్తుంటే ఎవరో ఒకళ్ళు నిజం మొత్తం బయట పెట్టేలా ఉన్నారు.